వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేతి దాకా వచ్చిన పంటను ఎప్పుడు కూడా నష్టపోతున్న రైతులు ఈ సంవత్సరం కూడా ఖరీఫ్ సాగులో నష్టపోయే అవకాశం ఉందా? అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వరి సాగు చేసిన రైతుల పొలాలు కోతకు వచ్చే అవకాశం ఉంది. మరి ఎప్పటిలాగే రైతుల కంట కన్నీరు ఈ సంవత్సరం కూడా వచ్చే అవకాశం ఉందా? అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏర్పడబోయే అల్పపీడనాలు, తుఫాన్లు, వాయుగుండాల ప్రభావంతో రైతులు పండించిన పంట నేలకు ఒరిగే అవకాశం ఉందా? బీభత్సమైన గాలుల ప్రభావంతో పైరుకు వచ్చిన పంట కింద నేలకు ఒరిగే అవకాశం ఉందా? రానున్న రోజుల్లో వరి సాగు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? రానున్న రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనాలు, వాయుగుండాలు, అలాగే తుఫాన్లు ప్రభావం వరి సాగు చేసిన రైతులపై ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వరి సాగుని ఎక్కువగా పండించే రైతులు కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా దాదాపు నలభై శాతం నుండి డెబ్బై శాతం పొలాలలో వరి పంటనైతే పండిస్తూ ఉంటారు రైతులు. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్న రైతులకి ఎప్పుడూ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కోతకు వచ్చిన సందర్భంలో ముఖ్యంగా అత్యధికమైన అతివృష్టి వల్ల, అలాగే బీభత్సమైన గాలుల వల్ల ఎప్పుడూ కూడా నష్టమైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరం కూడా రైతులకి నష్టం కలిగే అవకాశం ఉందా, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా రానున్న రోజుల్లో అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఖచ్చితంగా ఒక తుఫాను నుండి మూడు మూడు తుఫాన్లు, మూడు లేదా నాలుగు, అంటే ఖచ్చితంగా ఒక తుఫాను, అలాగే ఎక్కువగా అయితే నాలుగు తుఫాన్లు మనమైతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అయితే ముఖ్యంగా బంగాళాఖాతంలో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ అల్ప ఈ అల్పపీడనాలు ముఖ్యంగా అంటే తుఫాన్లు, ఇది ముఖ్యంగా మాత్రం ఎక్కడ తీరాన్ని తాకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటే ఒకటి శ్రీలంక, రెండు తమిళనాడు, మూడు ఆంధ్రప్రదేశ్, నాలుగు ఒడిస్సా, ఐదు వెస్ట్ బెంగాల్, ఆరు బంగ్లాదేశ్. ఈ ఆరు ప్రాంతాల్లో ఏర్పడబోయే ఒక తుఫాను నుండి నాలుగు లేదా ఆరు వరకు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఒక తుఫాను, ఎక్కువగా ఆరు తుఫాన్లు ఏర్పడబోయే ఈ తుఫాన్లు ఆరు ప్రదేశాల్లో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, తమిళనాడు రాష్ట్రంలో కానీ, అలాగే ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని తాకినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి రైతులకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కోతకు వచ్చిన పంట పొలం నేలకు ఒరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అల్పపీడనాల విషయానికి వస్తే రెండు అల్పపీడనాల నుంచి ఎనిమిది అల్పపీడనాలు వచ్చే మూడు నెలల్లో చూసే అవకాశం ఉంది. అలాగే వాయుగుండాల విషయానికి వస్తే ఒక వాయుగుండం నుండి నాలుగు లేదా ఐదు వాయుగుండాలను అయితే మనం రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యమైన అల్పపీడనాలు దక్షిణ బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో ఏర్పడతాయి. అంటే తమిళనాడు రాష్ట్రానికి, అలాగే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి, శ్రీలంక ప్రాంతానికి దగ్గరగా అయితే రానున్న రోజుల్లో అయితే అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూస్తే ముఖ్యంగా మాత్రం ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో, అలాగే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ప్రభావంతో ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా వరి రైతులకి నష్టం కలిగే అవకాశాలు అయితే మనకైతే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఒక పక్కన ఈశాన్య ఋతుపవనాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అల్పపీడనాలు రెండూ కూడా అటాక్ చేసే అవకాశాలు, తుఫాన్లు ఇవన్నీ కూడా అటాక్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో పడబోయే వర్షాలు కొంచెం గాలులతో కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనమైతే రైతుల కంట కన్నీరుని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, వరి రైతులు ఎప్పటికప్పుడు కూడా వాతావరణ సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా కూడా అవగాహన చేసుకుని ఎప్పటికప్పుడు కూడా పూర్తిగా వర్షాల గురించి తెలుసుకుని ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు వాళ్ళ పంట పొలాల్లో తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా విత్తు నాటిన సమయం నుంచి కూడా కోత వరకు కూడా రైతులందరూ కూడా ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు వర్షం పడదా అని ఎదురు చూస్తూనే ఉంటారు. ఒక రోజు వర్షం పడకూడదని మరొక రోజు వర్షం పడాలని చాలా రోజులు నిద్రలేని రాత్రులు కూడా రైతులు గడుపుతారు. కాబట్టి ముఖ్యంగా విత్తు నాటిన సమయం నుంచి కూడా వరి కోత కోసే సందర్భం వరకు కూడా కంటి మీద కునుకు లేకుండా రైతులైతే ప్రతి క్షణం కూడా వాళ్ళ పంట గురించి ఆలోచిస్తారు. మరి అలాంటి రైతులు ముఖ్యంగా పంట చేతికి వచ్చిన సందర్భంలో ముఖ్యంగా ఏదైతే కోతకు దగ్గరగా ఉన్న దశలో ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టం అయితే నేను తగ్గించే ప్రయత్నం అయితే తప్పకుండా రానున్న రోజుల్లో అయితే చేయటం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా లాస్ట్ టైం మిచాంగ్ తుఫాన్ సందర్భంలో కూడా డిసెంబర్ మూడవ తారీఖు భారీ తుఫాను రావటంతో చాలామంది పంట పొలాల్లో వాళ్ళ పంటనైతే నష్టపోవటం జరిగింది. కొన్ని లక్షల రూపాయల నష్టం కూడా రావటం జరిగింది. కాబట్టి రైతులందరినీ కూడా ముందుగా హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు తగిన వాతావరణ సలహాలని, సూచనల్ని పరిగణలోకి తీసుకోండి. అలాగే ఎప్పుడైతే వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందో ఆ సందర్భంలో మాత్రమే కోతలను అయితే పూర్తి చేసుకోండి. కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, గుంటూరు కానీ, ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా, ఈ జిల్లాల్లో ఉన్న రైతులు అలాగే ముఖ్యంగా ఈ వరి రైతులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో పడిన వర్షాలు ఒక లెక్క. ఈ ఈ వర్షాలన్నీ కూడా రైతులకి కావాల్సిన వర్షాలు. ఈ వర్షాలు పడటం వల్ల ఎలాంటి పంట నష్టం కూడా అధికంగా జరగలేదు. కానీ అక్టోబర్ నుంచి పడబోయే వర్షాల వల్ల, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో పడబోయే వర్షాల వల్ల కోత సమయంలోనూ అలాగే ముఖ్యంగా ధాన్యాన్ని ఆరబెట్టే సమయంలో కూడా రైతులకైతే, వరి రైతులకైతే నష్టాలు కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతు కంట కన్నీరు కార్చకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ముందస్తుగానే రైతులకైతే హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోండి, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్లయితే మనమైతే మళ్ళీ ఈ సంవత్సరం కూడా పంట నష్టాన్ని చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ జాగ్రత్తలు తీసుకోండి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు, అలాగే ఈశాన్య ఋతుపవనాలు అన్నీ కూడా వెంట వెంటనే రావటంతో వర్షాలైతే మనమైతే గ్యాప్ ఇవ్వకుండానే చాలా చోట్లయితే చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లా, ప్రకాశం, నెల్లూరు, అలాగే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, అలాగే వరంగల్తో పాటుగా మహబూబ్ నగర్లో ఉన్న వరి రైతులు ఎక్కువగా ఈ ప్రాంతాల్లోనే ఎక్కువగా వరి రైతులు ఉంటారు. కాబట్టి ఈ ప్రాంత వరి సాగు రైతులందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి, ఏర్పాట్లు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు వెదర్ అప్డేట్స్ అయితే ఇస్తాను. వారం పది రోజులు ముందుగానే తగిన సూచనలను పాటిస్తూ మీ పంట పొలాల్ని కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు కూడా ఎలాంటి పంట నష్టం జరగకుండా అయితే ఈ సంవత్సరం ఉండాలి అనే లక్ష్యంతో నేను కూడా పనిచేస్తాను. ఎందుకంటే గత సంవత్సరం నేను మిచాంగ్ తుఫాన్ సందర్భంలో మిచాంగ్ తుఫాన్ మూడవ తారీఖు డిసెంబర్ మూడునైతే ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి అయితే ప్రజలందరికీ కూడా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా పది రోజులు ముందుగానే మనమైతే అప్డేట్ ఇచ్చాము. చాలా పంట నష్టం తగ్గించడం జరిగింది. అయినా కానీ చాలామంది రైతులైతే నష్టపోవటం జరిగింది, చాలామంది కన్నీరు మున్నీరు అవటం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా తగ్గించడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. వరి కోతల సమయంలో రైతులు ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎండల సమయంలో మాత్రమే వర్షాలు కొంచెం అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గుంటూరు కానీ, ఖమ్మం, నల్గొండ. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ముఖ్యంగా ధాన్యాన్ని ఆరబెట్టే సమయంలో ఎవరూ కూడా వరి రైతులు ఎవరూ కూడా దయచేసి పల్లపు ప్రాంతంలో కానీ అలాగే రోడ్ల మీద కానీ దయచేసి ఎవరు కూడా ఆరబెట్టకండి. ఎందుకంటే రోడ్ల మీద ఆరబెట్టిన సందర్భంలో అలాగే పల్లపు ప్రాంతంలో ఆరబెట్టిన సందర్భంలో పూర్తిగా కూడా అతి భారీ వర్షాలు తక్కువ సమయంలోనే పడటం వల్ల పంట అంతా ముఖ్యంగా వరి కోత కోసిన ధాన్యం మొత్తం కూడా మునిగిపోతుంది. కాబట్టి రైతులు ఇది కూడా పరిగణలోకి తీసుకొని ఎవరు కూడా దయచేసి వరి కోతలు కోసిన తర్వాత రోడ్ల మీద పల్లపు ప్రాంతములో అయితే ధాన్యాన్ని అయితే ఆరబెట్టకండి. ముఖ్యంగా మెట్ట ప్రాంతంలో అయితే ఆరబెట్టండి. ఎందుకంటే ఒకవేళ వర్షం తక్కువ సమయంలో ఎక్కువ వర్షం పడినా కానీ మీ ధాన్యాన్ని కాపాడుకునే అవకాశం అయితే తప్పకుండా మీకు ఉంటుంది. చివరిగా నేను ఒక మాట అయితే చెప్తున్నాను, వరి రైతులకు కానీ అలాగే ముఖ్యంగా ప్రజలకు కానీ అలాగే మిగిలిన పంటలు సాగు చేసిన రైతులకి కూడా, ఇంతకుముందు వర్షం వస్తుంది అంటే ఒక గంట ముందు మాత్రమే మీకు తెలిసేది. కానీ ఇప్పుడు వర్షం వస్తుంది అంటే Nani Weather Info ఛానల్లో ఒక వారం పది రోజులు ముందుగానే మీకు తెలుస్తుంది. కాబట్టి నేనున్నాను అనే నమ్మకాన్ని ఇప్పటి వరకు ఉంచారు, రానున్న రోజుల్లో కూడా ఉంచండి. మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు మెరుగైన అప్డేట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రైతులు ప్రజలు అందరూ కూడా సూచనలు పాటించండి. వారం పది రోజులు ముందుగానే మనం ఇచ్చే తప్పకుండా వర్షాల అప్డేట్ని అయితే జాగ్రత్తగా ఫాలో అయ్యి రానున్న రోజుల్లో ఎక్కడా కూడా పంట నష్టం జరగకుండా మీ పొలాలు ఎక్కడా కూడా మునిగిపోకుండా ఒరిగిపోకుండా తగిన ఏర్పాట్లు అయితే చేసుకోండి. ఇది ఓవరాల్గా ఈ సంవత్సరం వర్షాలు వరి సాగు రైతులకి ఏ విధంగా నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది, ఏ ఏ నెలల్లో రైతులు కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది, అల్పపీడనాలు వాయుగుండాలు తుఫాన్ల వల్ల ముఖ్యంగా వరి సాగు చేసే జిల్లాల్లో ఏ విధంగా ప్రభావం ఉండబోతుంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.